ఎవరిదో ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎస్పీని పిలిచి ఏమయ్యా ఏంటిది అని మాట్లాడారా?
హ్మ్.
సమీక్షించారా?
హ్మ్.
సుబ్బారాయుడు మర్డర్ గురించి సమీక్షించారా?
హ్మ్.
లేదు కదా. అంటే అర్థం ఏంటి అక్కడ? హెడ్డింగ్లో చూసుకుని రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగున్నాయి, ఏ ఏ రాజకీయ కక్షలు ఒప్పుకునే రకంగా చంద్రబాబు గారు అని ఫీల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
వార్తలో చూస్తే అసలు అవి రాకుండా, ఇప్పుడు ఈనాడు జ్యోతిలో వస్తేనే వార్త, అటిట్లో ఇవి రావు.
హ్మ్. హ్మ్.
వచ్చినా చాలా నార్మల్ ఒక కేసు లాగా. ఇప్పుడు ఆ సుబ్బారాయుడిదే ఉందనుకోండి, అందులో వాళ్ళిద్దరూ ఇంకొక ఎవరో శ్రీనివాసరెడ్డి అని అతనికి ఇతనికి ఘర్షణ ఉంది, ఆ కారణంగా చంపారని రాసుకొస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇక అదే ప్రపంచంలో బ్రతకాలి మనం. అంటే వాస్తవంలో నుంచి కంప్లీట్గా ఆ పత్రికలు సృష్టించే ఆ లోకంలోనే బతకాలి మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే త్రిశంకు స్వర్గంలో బ్రతకాలి మీరు.
హ్మ్. హ్మ్.
అలా బ్రతుకుతానంటేనే మీకు వర్కౌట్ అవుతుంది, లేకపోతే వర్కౌట్ కాదు.
కొంతమంది అధికారులు మాత్రమే టార్గెట్ అవుతున్నారా బాబు గారికి? ఎందుకంటే మొన్నటి వరకు శ్వేతపత్రాలు విడుదల చేసినప్పుడు కానీ, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కొన్ని లెక్కలు తీసుకున్నప్పుడు వాళ్ళకు అనుకూలంగా రిపోర్ట్లు ఇవ్వలేకపోయారు అధికారులు. అలాంటి వాళ్ళని ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారు అనేది కూడా అటువంటిది ఏమైనా కనిపిస్తుంది?
అట్లా రిపోర్ట్లు ఇవ్వలేని అధికారులని కాదు, ఆనాడు వీళ్ళకి
ఉమ్. అంటే అనుకూలంగా రిపోర్ట్లు ఇవ్వలేని అధికారులు. ఉమ్.
ఇంకా వీళ్ళు ఏం చేయలేరు. అది బేసిక్గా ఏంటంటే వాళ్ళకి వ్యతిరేకంగా రిపోర్ట్ ఇవ్వాలి అంటే ఇవాళ అధికారులందరికీ ఒకటి అర్థమైపోయింది, తప్పుడు పనులు చేస్తే రేపు పొద్దున తాము వెళ్ళి కోర్టుల చుట్టూ తిరగాలి, లేదా తమ ఉద్యోగాలు పోతాయి.
ఉమ్. అవును.
తాము ఎవడి కోసం చేయాలి వాళ్ళ జీవితాలు త్యాగం?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు తెలుగుదేశం హయాంలో కొంతమంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కొంతమంది బాగా క్లోజ్గా మెలిగిన వాళ్ళు అరెస్ట్లో, జైల్లో, కేసులో, సస్పెన్షన్లో ఎదుర్కొంటున్నారు.
ఉమ్. అవును.
అవన్నీ చూసినోడు తను రేపు పొద్దున అరెస్ట్ అవ్వాలని ఎందుకు అనుకుంటాడు?
ఉమ్. ఉమ్.
ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్.